INQUILAB TV prime time news కి స్వాగతం. పెద్దపల్లి జిల్లా అంతర్గాం మండల కేంద్రంలో అంతర్గాం మండల యువ నాయకుడు మందల నరేందర్ ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వ సలహాదారు హర్కర వేణుగోపాల్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. టపాసులు కాల్చి స్వీట్లు పంపిణీ చేసి కేక్ కట్ చేసి వేణుగోపాలరావుకి శుభాకాంక్షలు తెలియజేశారు. అంతర్గాం జిల్లా పరిషత్ హై స్కూల్ పిల్లలకు నోట్ బుక్స్, పెన్నులు, స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మందల నరేందర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వ సలహాదారు, ప్రజల మనసులను గెలుచుకున్న ప్రజానాయకుడు, అభివృద్ధి పథంలో రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్లడంలో కీలక పాత్ర పోషిస్తున్న హర్కర వేణుగోపాలరావు ప్రజల సమస్యలపై అవగాహన, పాలనాపరమైన లోతైన అనుభవం, ప్రభుత్వ విధానాలపై స్పష్టమైన దృష్టితో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు మార్గదర్శకుడిగా నిలిచారని, ఆయన సలహాలు ఎంతో ప్రయోజనకరంగా ఉండి పాలనలో పారదర్శకతకు దోహదపడుతున్నాయని అన్నారు. ఈ కార్యక్రమంలో మందల నరేందర్, మందల కిరణ్మయి, మహమ్మద్ వాజిద్ ఖాన్, పెద్దపల్లి జిల్లా ఫిషరీస్ చైర్మన్ పల్లికొండ శ్యామ్, మహమ్మద్ దస్తగిరి, కొత్తపల్లి నరేష్, నంది శ్రీధర్, ప్రదీప్, దీపక్, వినోద్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సోనియమ్మ దీవెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంతన్న. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు మన రేవంతన్న నిగ్గదీసి అడిగే. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంతన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు. పోలేదు ఒక్కడయ్యి కొట్లాడాడు, అందుకే పెద్ద నాయకుడయ్యాడు. ఇబ్బంది లేని ఇందిరమ్మ రాజ్యం తెద్దా, రెపరెపలాడిందిర జెండా, కంచె తెంచి కంచు కోటల మీద మిగమిగలాడాలి బతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు, పేద కడుపు కంది కమ్మని మెతుకు. ఎదిరించుకుంటూ ఎక్కిన రా ఒక్కొక్క మెట్టు, చేస్తర చెయ్యిర్ర చూస్తా మీ కనికట్టు, నల్ల మల్ల పెద్ద పులై కుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కర మునగాడు.
వీడు భూమిన వానైతాడు, వీర సాధల ధైర్యం వీడు, దొంగ దొరల. నన్ను నమ్మి సోనియమ్మ ఎత్తమన్నది జెండా, రాహులన్న గుండె ధైర్యమే నాకైనది అండా. నా సైన్యమై నడిచిర్రు నా తమ్ములు చుట్టూ, వాళ్ళన్నగ బతికేస్తర వందేళ్ల పాటు. ఈ తెలంగాణ గడ్డ మీద వేస్తున్న ఒట్టు, పాలిస్తర పచ్చగ బతుకులు వెలిగేటట్టు, పైనున్న అమర వీరులాత్మ మురిసేటట్టు, రెపరెపలాడిందిర జెండా.
మా పాతిక మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, నేను నేను రమ్మనగానే వచ్చిన మా వాజిద్ భాయ్ మరియు అందరూ మా బ్రదరు అందరూ అన్నలు తమ్ముళ్ళు అందరూ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మన విషయం ఏంటంటే, మన తెలంగాణ ముద్దుబిడ్డ గవర్నమెంట్ అడ్వైజర్ అర్కల వేణుగోపాలరావు గారి బర్త్డే సందర్భంగా మనము అంతర్గాం సెంటర్లో కేక్ కట్ చేసుకొని మిఠాయిలు పంపిణీ చేసుకొని సెలబ్రేషన్ చేసుకుంటున్నాం. కనుక అన్నగారికి మరొకసారి జ- జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అన్నగారు ఎల్ల ఎల్లవేళలా ఆయుర ఆరోగ్యాలతో సంతోష సుఖ సంతోషాలతో ఎన్నో పదవులు అనుభవించాలని, ఇన్నంత స్థాయికి ఎదగాలని అన్నగారికి అంతర్గాం మండలి నుంచి నేను చెమ్మనిగా చిన్న మాందాల నరేంద్ర నేను చిన్న ఏదో నాకు తెలిసిన దోషినంతగా నేను కార్యక్రమం చేసుకుంటున్నా. మరొకసారి వేనన్న గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
INQUILAB TV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.